Jeevan గారు welcome అండి. సో మైక్స్ తీసుకోండి రండి, నేను మైక్ ఇస్తున్నాను మీకోసం. వాళ్ళు మీరేం మాట్లాడతారని ఎదురు చూస్తున్నారు Bhadrachalam people.
So thank you so much. మా టీం అందరు మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి వచ్చాము. సో మమ్మల్ని ఆహ్వానించినందుకు మరొకసారి thank you so much. Anchors ఒకసారి మీరు చెప్పొచ్చు కదా, మీరు చెప్తే వాళ్ళు వింటారు ప్లీజ్.
ఒకసారి జీవన్ గారు ఏమంటున్నారంటే, నేను ఆయనకి రా వచ్చే ముందు చెప్పాను, ఇక్కడికి వచ్చాక ఓకే అండి.
కమాన్ అండి. ఇప్పటి వరకు జీవన్ గారు మనకి welcome చెప్పారు. ఇప్పుడు మీ welcome తోటి వాళ్ళ మనసు నిండిపోవాలన్నమాట. కమాన్, గట్టిగా కోసుకోవాలి. కమాన్, సూపర్. సో మనల్ని ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉన్నారు జీవన్ గారు.
అలాగే నేను చెప్పాలి, పెదరాయుడు నేను, చిన్నరాయుడు నేను, అన్ని పాప రాయుడు నేనే. ఆపరా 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 ఆపరా. ఇంకెక్కువసారి అంటే స్కిట్ ఆపరా అంటారు, వద్దు. ఏంటి ఏంటి అలా టెన్షన్ తిరుగుతున్నావు?
అబ్బా, ఇంట్లో సీరియల్ రావట్లేదండి.
అమ్మ సీరియల్
మీరెందుకండి అంత టెన్షన్గా తిరుగుతున్నారు?
పక్కింటి సరోజ రావట్లేదు అందుకే తిరుగుతున్నా.
ఏంటి
నీకు లేకపోతే ఎలా పెదరాయుడు వచ్చాడు ఇక్కడ టీ తేవాలన్న జ్ఞానం లేదు నీకు, ఎలా?
తీసుకొస్తానండి.
యాంకర్, మా ఆవిడ కొంచెం సినిమా పిచ్చి, సీరియల్ పిచ్చి. అంటే ఏ సినిమా చూస్తే ఆ సినిమాలో ఉన్న సీన్ ఇంటికి వచ్చి రీక్రియేట్ చేస్తుంది అనమాట నాతోని. సో అలా
మీరు సబితతోనే మాట్లాడుతున్నారు, నాతో మాట్లాడట్లేదు.
మీతో స్పెషల్గా మాట్లాడతాండి, అంటే మీరు మాకు స్పెషల్. నిజంగా అసలు ఈ ఆడవాళ్ళ చేతిలో ఏముంటుందో ఏమో కానీ అసలు వాళ్ళ చేతితో ఏది ఇస్తే అది అమృతమేనండి. ఆహా సూపర్. ఆహా మా ఆవిడ చేత పెట్టిన రసం ఎంత బాగుంటుందంటే అద్భుతంగా ఉంది.
ఏమండి అది టీ?
టీనా అమ్మగాడు మాడ. అసలు మీ ఆడవాళ్ళు ఇస్తే అది ఏదో టీయో ఏదో కనుక్కోవడానికి ఇంతసేపు పడుతుంది. అసలు సైంటిస్ట్ రావచ్చు వస్తారు దరిద్రం మోతాడ. ఎలా నువ్వు నువ్వు ఎద మోహసుకొని
సరేనండి. ఏమండి మీకు ఒక విషయం చెప్పమంటారా?
చెప్పు.
నేను అందంగా ఉన్నాననేసి అక్కడ ఒక అక్క అలాగే చూస్తుందండి కళ్ళు ఆర్పకుండా.
అక్కడ ఒక్క అలాగా చూడడం కాదు, ఆమె ఆరేసుకున్న లంగవని తీసుకొచ్చి వేసుకొచ్చుకున్నావు. దరిద్రం ఉందని ఎప్పుడు ఇస్తావని చూస్తున్నది అంతే కదా అక్క. తీసుకొస్తాలే, ఉతికిస్తా నేనే. ఈ ఏదో మొహం.
సర్లే అండి. ఏమండి మొన్న మీరు హాస్పిటల్కి వెళ్ళారు కదా, డాక్టర్ రిపోర్ట్లు చూసి ఏం చెప్పారండి?
ఏం లేదన్నారే.
ఏంటండి ఏం లేదన్నారా?
ఏం లేదన్నారు?
మా అమ్మ చెప్తానే ఉందండి, ఈ తేడా గాన్ని ఎందుకు చేసుకుంటావే అని. అంటే నేను అస్సలు వినలేదు. కొట్టడం కాదండి, నా గొంతు కోసేశారండి.
అమ్మ ఏం లేదంటే ఇది కాదే, నాకు రిపోర్ట్లో ఏ జబ్బు లేదని ఇచ్చారు దరిద్రమోనానా.
ఆహా, మరి క్లారిటీగా చెప్పాలి కదా.
ఎలా చెప్తా కదా. హలో
ఏమండి నాకు పిల్లలు కావాలండి.
ఇదా ఇలా అడుగు. ఒక్క నిమిషం. హలో అనాథాశ్రమం సార్, పిల్లలు ఎంతమంది ఉన్నారు మీ దగ్గర?
One not five.
Hello
ఏంది నేనేం చెప్పినా?
ఎంత ఎంతమంది కావాలి? ఎంతమంది కావాలి?
నేను చెప్పింది పిల్లలు కావాలని చెప్పినా. ఎంతమంది కావాలి వాళ్ళని కాదు అడగమని చెప్పింది.
ఓ వాళ్ళు కూడా పిల్లలే కదనే.
ఏంది పిల్లలు?
ఎలా ఎలా ఏదో మొహం వేసుకొని చి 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 ఏమనుకుంటున్నావు ఇక్కడ?
సిగ్గు లేకుండా మాట్లాడతారు. ఏమనుకోవట్లేదు.
ప్రెసిడెంట్.
ప్రెసిడెంటా?
ఎస్
సిగ్గులేని ప్రెసిడెంట్వి.
వసే ప్రెసిడెంట్ అలా అనకు. ఓ దీనికి ప్రెసిడెంట్ అని కూడా గుర్తు చేయాలండి. మతి మరుపు, ఇప్పుడు మతి మరుపు క్యారెక్టర్లు ఉందన్నమాట ఇది. చి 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 నా బతుకు జడ.
అవునులే
జబర్దస్త్లో టీం లీడర్ ఉన్నప్పుడు టీం లీడర్ అని చెప్పుకోవాల్సి వచ్చింది, ఇక్కడ ప్రెసిడెంట్ అని కూడా చెప్పుకోవాల్సి వస్తుంది పరిస్థితి.
కదా, అవును మతిమరుపు క్యారెక్టర్లో ఉన్నాను కదా.
ఎలా నన్ను గుర్తించేవాడు ఎవడో? ఈ అమ్మ జీవితం.
అయ్యగారు నేనున్నానండి.
ఈడొక్కడు ఉన్నాడండి నన్ను గుర్తించడానికి. చి, ఎవరైనా పనివాడు తొందరగా ఇంటికి రావాలని కోరుకుంటారు, కానీ పనివాడు అసలే రావద్దని కోరుకునే మొట్టమొదటి వ్యక్తి నేనేనండి.
అయ్యగారు మీరు మరీ నన్ను పొగిడేస్తున్నారండి.
ఎలా నీ చరిత్ర అట్లాంటిది దరిద్రుడా.
అయ్యగారు రత్తాలు అడిగిందండి.
అడిగిందా?
అడిగింది మిమ్మల్ని కాదు, అంత కంగారు పడకండి. పదివేలు అప్పు అడిగింది.
పదివేలు అప్పు అడిగిందా? అవునరా, ఈ మధ్య రత్తాలు కనబడట్లేదేంట్రా?
సో ప్లీజ్ ఇక్కడ స్టేజ్ ముందు అందరూ జరగాలండి, ప్లీజ్ బ్యాక్ వెళ్ళాలి కొంచెం.
ఎక్కడి నుంచి సార్?
ఇక్కడి నుంచి సార్.
అక్కడి నుంచి
ఇక్కడి నుంచి మీరేనా? ప్లీజ్ జరగాలంటే నేను జరగాలనుకుంటున్నామ్మా.
నో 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 మిమ్మల్ని కాదు.
అరే రత్తాలు ఈ మధ్యన కనపడట్లేదేంట్రా?
అయ్యగారు రాత్రి వాళ్ళ ఆయన తాగొచ్చి రక్తం వచ్చేలా కొట్టాడండి.
పోలీస్ కేసు పెట్టిందా?
పోలీస్ కేసులు ఉన్నాయని చెప్పి వాళ్ళ ఆయన తాగొచ్చి కొట్టాడంట.
అప్పో అయ్యా.
అయ్యగారు మనం భద్రాచలంలో ఈవెంట్ చేస్తున్నాం కదా, భద్రాచలం గురించి గొప్పగా ఏమైనా చెప్తారా?
భద్రాచలం అంటే పవిత్రమైన ప్రదేశం రా. భద్రాచలంలో అందరూ భక్తి కోసం వస్తారు, ఒక్క యాంకర్ మాత్రం పులిహోర కోసం వస్తుంది.
నువ్వు మాత్రం మొత్తం ముక్తి చేయడానికి వస్తావు.
గంట కొట్టిన టైం అయిందా? పులిహోర టైం రా.
అయ్యగారు మీరు ఎన్నైనా చెప్పండి, భద్రాచలంలో ఉండే జనాలందరికీ కొంచెం కోపం ఎక్కువ అంట.
రే ఏమనుకుంటున్నారా? భద్రాచలంలో అంటే మామూలు విషయం కాదు. వాళ్ళు మనం స్కిట్ చేస్తే నవ్వుతారు, నవ్వకపోతే నీ మీద తూ అని ఉంచుతారు దరిద్ర.
అలా అని చెప్పి మీరు నా మీద వస్తున్నారు.
ఓకే, ఇంకా కాసేపైతే నీ మీద ఉంచేటట్టుండరు.
అయ్యగారు మా ఫ్రెండ్ గాడికి కొంచెం సమస్య ఉంటే మీ దగ్గర
రమ్మను రమ్మను రా.
అరే రా,
అయ్యగారు, అయ్యగారు నమస్కారం అయ్యా. ఇన్ని రోజులు ఏమైపోయారయ్యా? హలో
అరే నేను రా పెదర, నేను రా నేను రా పెదరండి వాని దగ్గర మానకాలు ముక్తం ఏంట్రా? నేను రా.
అయ్యా, పొరపాటు పడ్డానయ్యా.
చెప్పురా నీ సమస్య చెప్పుకో.
సార్
ఆపరా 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 ఆపరా.
సార్ నేను ఫుల్ వేసి వస్తే ఆపంటారేటయ్యా?
నేను అన్నది నా డైలాగ్ చెప్పిండ్రా ఎదవా.
సార్ మీ డైలాగ్ చెప్పారా? సార్ నేను ఫుల్ వేసి వచ్చాను సార్, మీరు ఆపని చెప్పి అందరినీ కన్ఫ్యూజ్ చేయకండి సార్, నా పొరుగు పోవద్దు ప్లీజ్ సార్, ఫుల్ అని చెప్పండి సార్.
చెప్పురా నీ సమస్య చెప్పుకో.
సమస్య చెప్పురా.
సార్ అయ్యా నాకు పెద్ద సమస్య ఉందయ్యా, ఎలాగన్నా మీరే తీర్చాలి.
Yes yes
లేక లేక నా పెళ్లి చేశారు, నా పెళ్ళం మాత్రం నేను తాకముందే చుక్కలు చూపిస్తుంది అయ్యా.
yes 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 yes.
అయ్యా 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 చూడటం కాదు, తీర్పు తీర్చండి అయ్యా.
అరే ఏమండి?
అయ్యా
అరే నేను రా, నాకు చెప్పాలరా.
మైక్ రావట్లేదా?
కొండ వల్ల.
సరే, నీ సమస్య నాకు అర్థమైంది.
అయ్యా. అయ్యా.
సాయంత్రం ఇంటికి వస్తా, సాల్వ్ చేస్తా, వెళ్ళు.
అయ్యా సాయం.
ఓకే.
ఏమండి?
అమ్మగారు, అయ్యో అమ్మగారు, ఈ పది రూపాయలు తీసుకున్నాను, దీవించండి అమ్మా.
ఎవరండి?
అయ్యో
నా వైఫ్ రా, నా వైఫ్ రా,
అది కాదు సార్, నా ఒక్కనే కాదమ్మా.
నా వైఫ్ రా, హౌలే నా వైఫ్ రా. ఎవరనుకుంటున్నారా? ఏమేరా, ఎందుకు వచ్చావు?
పుష్ప, పుష్ప, ఊరుకోరా పుష్ప.
పుష్పనా? ఓ, ఇప్పుడు పుష్ప క్యారెక్టర్లు ఉన్నదనమాట. అమ్మే చెప్పమ్మా, ఏంది ఏంది ఇట్టొచ్చాడు?
చెప్తా. నేనా ఎందుకు వచ్చానో తెలీదా?
ఏంది ఏంది ఏమన్నా చూడుచు చూడాలా? ఏంది
అదే కూరలో ఉప్పు ఉందో లేదో చూడు పుష్ప.
చూస్తానమ్మా.
పుష్ప నీకోసం డైలాగ్ పుష్ప.
ఏంద్రా?
పుష్ప రెండు అడుగులు వేసి ఉన్నాడంటే పూలు వచ్చి ఉన్నాడని అర్థం. జీవన్ రెండు అడుగులు వేసి ఉన్నాడంటే పెళ్ళం వచ్చి ఉన్నదని అర్థం. అబ్బా
అరే ఏం చెప్పుండవురా నువ్వా?
కరెక్టే.
అదే ఇదేదో ఇచ్చింది చూస్తాడాగా.
చూడబ్బా,
ఇందులో ఉప్పు తగ్గినదమ్మా, ఉప్పు తగ్గినది.
ఏంది ఉప్పు తక్కువైందా? వంటగది ఎక్కడుందో తెలీదు నీకు. వంటగదిలోకి వచ్చి ఉప్పు ఎక్కడుందో, కారం ఎక్కడుందో, పసుపు ఎక్కడుందో ఎక్కడో తెలియదు కానీ ఆ ఆడవాళ్ళ మట్టుకి ఇలా చెప్తావు.
క్యారెక్టర్ నుంచి బయటకు వచ్చి అమ్మా
మళ్ళీ ఇంకోసారి కనుక ఇలా చెప్పావనుకో తాట తీస్తాయేమనుకున్నావు.
పుష్ప ఇక్కడ ఏందమ్మా?
ఏంది పుష్పనా?
పుష్ప.
పుష్ప ఆయన, నువ్వు వెర్రి పుష్పంవి.
సరే ఎల్లమ్మా.
అర్థమైందా?
నేను కూడా అదా అనుకున్నాను మచ్చా, ఎర్రి పుష్ప.
ఏందే నీ అదే మొహం వేసుకొని ఎలే.
అయ్యా ఇక్కడ ఏం జరుగుతుందయ్యా?
అరే నీ ఇంటికి వచ్చి సాల్వ్ చేస్తాను రా, మీరు వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి, వెళ్ళండి రా, వెళ్ళండి రా, వెళ్ళు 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 ఎలా ఎలా
అలా కాదయ్యా, వెళ్ళిపోమంటే ఎలాగయ్యా? అయ్యా అయ్యా
అయ్యా మీరు రారా
ఎలా వెళ్ళు.
అయ్యా.
హలో రాయుడు, హలో భద్రాచలంలో ఈవెంట్ ఉందంట, రాయుడు గారు ఫోన్ చేశారు.
రాయుడు గారు ఫోన్ చేశారు, ఈవెంట్ ఉందంట.
ఆ.
ఓరే అక్కడ యాంకర్ వస్తుంది రే. Thank you.
Super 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 amazing.